వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు పట్టణంలోని విలియమ్స్ చౌరస్తా నుండి సాయిపూర్ వరకు చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డితో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సాయిపూర్లో కౌన్సిలర్ నీరజ బాల్రెడ్డి, బొట్టి నర్సింహులు, రత్నమాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు అనేవి మన పిల్లల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నాయని గ్రహించాలి. మతతత్వ పార్టీలకు ఓట్లు అడగడానికి వస్తున్నారని, మతం పేరుతో గుడి పేరుతో ఓట్లు అడిగే వారికి బుద్ధి చెప్పే బాధ్యత ఓటర్లపై ఉందన్నారు.
అంటున్నాను, అడగండి, వాళ్ళకి తెలియట్లేదు. మీరు చెప్పండి. పిల్లలను కూడా అడుగుతున్నా, మీ తల్లిదండ్రుల అకౌంట్లో ఎవరి అకౌంట్లో 15 లక్షలు పడ్డాయా? 15 లక్షలు ఇస్తామని చెప్పారు కదా. సో వాళ్ళు ఏమంటారంటే మాకు కావాల్సింది ఏదో చెప్తాం, ఎలక్షన్ గెలుస్తామని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి అన్న అమలు చేసిండు. ఇవాళ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా తీసుకోండి అని చెప్పిండు. బాలరెడ్డి అన్న ఇప్పుడే చెప్పిండు, ఎవరు అడిగినా కూడా మీరు కరెంట్ బిల్ కట్టకండి, 700 రూపాయల కంటే తక్కువ వస్తాయని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది కాబట్టి 2 నెలలు లేట్ అవుతుంది. కానీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది, అకౌంట్లో పడతాయి. పడకపోతే వేదిక మీద ఉన్న నాయకులు ఎవరినైనా అడగండి. మనము ఎప్పుడు అదే అనుకుంటున్నాం, ఈసారి అడగవుతూ నెక్స్ట్ టైం అడుగుదాం అని చెప్పి. వాళ్ళకి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, మనం ఇక్కడ 10 రోజులు ఆలస్యం అయితే అల్లరి చేస్తున్నాం. ఇది మన హక్కు అనుకుంటాం, అక్కడ భయపడతాం. కానీ అందుకే ఈ ఎలక్షన్ చాలా కీలకమైంది. మనం అందరం చేయి చేయి కలిపి చేయిని బలపరుచుకుందాం. రేవంత్ అన్నను మొన్న గెలిపించిండ్రు. నిన్న అదే చెప్తుంటే నేను అక్కడ కూడా ప్రతి ఒక్కరం అందరం కలిసి మాటలు మాట్లాడుతుండు, గ్రామాలు తిరిగినా అని చెప్పి. గ్రామాలు తిరిగితే ఇప్పుడు గ్రామ గ్రామం తిరుగు, ప్రతి గ్రామం ప్రతి గ్రామ పంచాయతీలో నేను ఇచ్చిన టీవీ ఉంది. బిడ్డలు నన్ను కూడా అడుగుతారు, బయటికి పోకు కోవిడ్ టైంలో అని చెప్పి. నేను వచ్చినా మీరు నన్ను ఆదరించిండ్రు, నేను ఎవరో తెలియనప్పుడు నన్ను గెలిపించిండ్రు, మీ బాధలుంటే నేను ఉంటా అని చెప్పి నేను వచ్చిన. ఆయన ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి దండాలు పెడుతుండు, పొర్లుతుండు, వేషాలు వేస్తుండు. ఎప్పుడైనా ధోతి కట్టుకున్నాడా? ఇప్పుడు ధోతి కట్టుకునేందుకు కొత్తగా ఇవన్నీ ఎందుకు అంటే మళ్ళీ మీరు అందరు ఆదరించి ఓట్లు వేయాలి అంటున్నారా? విద్య పరంగానా, వైద్య పరంగానా?
ప్లీజ్ అందరు ఇంకా వెనకాల చైర్లు మస్తున్నాయి, ప్లీజ్ కూర్చోండి అన్నలు. మీరే మా అక్కలు ఎంత మంచి చెప్తే వింటున్నారు, మీరే వింటలేరు. దయచేసి కూర్చోండి. అబ్బా మా ఆడవాళ్ళు ఎంత మంచి కూర్చున్నారు చూడండి. ప్లీజ్ మీరు కూర్చోండి. ఇంతసేపు బైకుల మీద అలసిపోయి వచ్చారని మేము చైర్లు వేసాము, మీరు కూర్చోకుండా నిలబడితే మాకు బాధ అనిపిస్తుంది. దయచేసి ముఖ్య అతిథులు వచ్చిండ్రు కాబట్టి మనకి రత్నమాల నరసింహులు గారు ఎక్కడున్నా తొందరగా రావాలి.
అలాగే మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే మనోహర్ గారి గిట్ట సాయిపూర్ వచ్చేసినారు. డాక్టర్ సంపత్ గారికి, మల్లప్ప గారికి, వేణు గారికి. ఇప్పుడు మన డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మన రేవంత్ అన్న మనకు హామీ ఇచ్చిండు కాబట్టి మనం గెలిచినాము, రూలింగ్లోకి వచ్చినాము. మనం ప్రతిదీ రేవంత్ అన్న మనకు వెనుకనే ఈ ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి కొద్దిగా వర్క్ కాలేకపోయినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి మామనార్ వచ్చినందుకు మొన్న కరెంట్ బిల్లు మాఫీ కాలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే మనోహరన్న, ఎంపీ రంజిత్ రెడ్డి అన్న ఇద్దరు మాటిస్తారు. ఈ కరెంటు 700 కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరికైనా కరెంట్ బిల్లు కట్టకండి. ఎవరన్నా వాళ్ళు లైన్మెన్ గిట్ట అడిగితే మనోరన్న ఫోన్ చేస్తే అది చూసుకుంటాడు. అలాగే గ్యాస్ బిల్ గిట్ట కట్టకండి. మనకి ఎమ్మెల్సీ ఎంపీ కోడ్ అయిపోగానే గ్యాస్ కరెంటు తగ్గుతుంది. కొద్దిగా టెండర్ వేయడం వల్ల లేట్ అయింది కాబట్టి టెండర్ వేయడము లేపలేదు కాబట్టి టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ వర్కులు గిట్ట చాలా నీట్గా అతి తొందరగా అవుతాయి. ప్రతి ఒక్కరు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉన్నది, రాష్ట్రంలో ఉన్నది, రేపు దేశంలో వస్తుంది. కాబట్టి ఎవ్వరు ఎన్ని పార్టీలు వస్తాయి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇస్తామని ఇవ్వలే. వాళ్ళు ఏమంటారు, ఇంతకుముందు మొత్తం చూట చెప్పిండ్రు, రూలింగ్లోకి వచ్చిండ్రు 15. మేము అదే పార్టీలు ఉన్నాము, పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. మేము అందరం గిట్ట పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఇప్పుడు ఉన్నోళ్ళు గిట్ట వస్తామంటున్నారు. అందరం వచ్చి ఏం చేస్తాం కాబట్టి ఉన్నోళ్ళతోనే పని చేసుకుందాం. మీరు.